పిల్లలను సక్రమమైన మార్గంలో నడిపించేందుకు ఉపాధ్యాయులు చొరవ తీసుకోవడంలో మెరుగైన సమాజం నిర్మితమవుతుందని అన్నారు జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచల. పెద్దపల్లి జిల్లాలోని బాలికల ఉన్నత పాఠశాలలో గణిత ఉపాధ్యాయులు శిక్షణ కార్యక్రమంలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో జిల్లా న్యాయమూర్తి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. విద్యార్థులకు తల్లిదండ్రుల కంటే ఉపాధ్యాయులతోనే ఎక్కువ అనుబంధం ఉంటుందని, ఉపాధ్యాయుల గౌరవంతో వారు చెప్పింది నిజమనే నమ్మకంతో పిల్లలు ఉంటారని, వారికి మంచి చెడు చెప్పడం ద్వారా మంచి పౌరులను సమాజానికి ఇచ్చిన వారం అవుతామని, 18 సంవత్సరాలలోపు పిల్లలపై లైంగిక వేధింపులు జరిగితే పోక్సో చట్టం ద్వారా కేసు నమోదవుతుందని, ఇలాంటి ఘటనలు జరగకుండా పిల్లలను సరైన మార్గంలో నడిపించేందుకు పాఠశాల స్థాయి నుంచి ఉపాధ్యాయులు తోడ్పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి స్వప్నరాణి, ప్రధాన ఉపాధ్యాయులు అరుణ్, లోక్ అదాలత్ సభ్యులు శ్రీనివాస్, హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
లో ఉండాలి అనేది ఈ చట్టం చెప్తుంది. ప్రతి ఆఫీస్లో ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అనేది ఉండాలి. ఎక్కడెక్కడ ఈ చట్టం వర్తిస్తుంది? అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాలు, విద్యా సంస్థలు, హాస్పిటల్స్, పని కోసం మహిళ ఎక్కడికైనా వెళితే ఆ ప్రదేశంలో ఈ యాక్ట్ ఉంటుంది, ఈ చట్టం అప్లై అవుతుంది.
కరెక్ట్. ఇక్కడ మదరో ఫాదరో కరెక్ట్ చేస్తే కూడా పిల్లలు యాక్సెప్ట్ చేయరు. అంటే వాళ్ళకి టీచర్ అంటే అంత రెస్పెక్ట్, నమ్మకం, మా టీచర్ చెప్పిందే కరెక్ట్ అనేది. సో ఆ పిల్లల్ని అంత నమ్మకం మీ మీద పెట్టుకున్న పిల్లల్ని అంటే ఒక కరెక్ట్ వేలో గైడ్ చేయాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీదే ఉంది.